మండల హెడ్ క్వార్టర్లో మరి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మీ గ్రామానికి రావడం జరిగింది ఈ కార్యక్రమానికి నాతో పాటు మీ గ్రామ నివాస అయినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు సాయిరెడ్డి గారు అదేవిధంగా మన మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారు మన పిసిసి డెలిగేటర్ శేఖర్ గౌడ్ గారు అదేవిధంగా మరి యాదగిరి గారు మరి గ్రామ వీడిసి సభ్యులందరూ పేరు పేరున అదేవిధంగా సింగిల్ చైర్మన్ గంగారెడ్డి గారికి మరి లింగం గారికి చాలా మంది ఉన్నారు అందరూ కూడా పేరు పేరున లోపాల గ్రామ విడిసీ సభ్యులకు అదేవిధంగా ఇక్కడ మరి కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఐకేపీ దాఖలా సంఘాల మహిళా సెన్యవాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారాలు మా గ్రామము మండల హైడ్ అయిన తర్వాత మరి గతంలో నేను వచ్చినప్పుడు ఒక నాలుగు నెలల క్రితం ఇక్కడ సెంటర్లో మనము ఒక పది కోట్ల రూపాయలతో మనము సెంటర్లో వైడనింగ్ ఇక్కడ ఒక మొత్తం హాఫ్ కిలోమీటర్ వరకు రోడ్డు తర్వాత సెంట్రల్ లైటింగ్ తర్వాత అక్కడ కులాస్పూర్ సైడ్ కూడా కంజరు అక్కడ తరగదాకా ఆ కార్యక్రమంతో పాటు ఇవాళ మళ్ళీ మనం మీ గ్రామానికి ఒకటి మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ దాని కింద నలభై లక్షల రూపాయలు తర్వాత సీసీ డ్రైన్స్ పదిహేను లక్షలు ఇంటర్నల్ రోడ్స్ పది లక్షలు మళ్ళీ ఇంకా సీసీ డ్రైన్స్ రోడ్స్ ఇరవై లక్షలు మొత్తం ఇవన్నీ కూడా కలిసి ఒక కోటి ఇరవై ఒక్క లక్షల రూపాయలు మీ గ్రామానికి దాంట్లో ఎస్డిఎఫ్ ఫైవ్ ల్యాక్స్ కింద ముందు ఇచ్చినాం ఒక సబ్ సెంటర్ ఇరవై లక్షలకి ఇచ్చినాం తర్వాత ఇప్పుడు ఇలా సొసైటీ గోడౌన్ మరి సొసైటీ నుండి చాలా మెజార్ వర్క్ అయిపోయింది మాకు గ్రామంలో ఒక కమ్యూనిటీ హాల్ కావాలని అంటే ఇది కంప్లీట్ చేసుకోవడానికి ఒక పది లక్షలు అవసరం ఉందని చెప్పారు పది లక్షలు కూడా మనం విస్తరిస్తాం ఈ సందర్భంగా మీకు అందరు కూడా శుభాభినందనాలు మరి మోపాల మండలమే కాదు మోపాల్ మండల హెడ్ క్వార్టర్ అన్నీ కూడా అన్ని రంగాలలో అభివృద్ధి చెందడానికి రాబోయే కాలంలో ఎక్కడ కూడా సీసీ రోడ్ లేకుండా డ్రైనేజ్ లేకుండా ఈ గ్రామము ఉండకూడదు టోటల్గా ఏ టు చేస్తాం ఇక్కడనే ఇక్కడ మనకు ఈ మండల అడ్మినిస్ట్రేటివ్ కాంప్లెక్స్ వరకు కూడా మనం ల్యాండ్ ఐడెంటిఫై చేయడం జరిగింది అక్కడ కూడా త్వరలోనే మనము మండల ఆఫీసులు ఎంపీడీఓ ఎంఆర్ఓ ఆఫీసులు ఒక పోలీస్ స్టేషన్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా అంటే పక్కా బిల్డింగ్లు కట్టుకోవడం జరుగుతూ ఉంది అదేవిధంగా ముఖ్యంగా భోపాల ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా సోదరి కూడా ఇప్పుడు మనకు ఇంద్రమ్మ ఇండ్లు వచ్చినాయి గతంలో పది సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు కానీ ఒక్కడ కూడా ఏ ఒక్క డబుల్ బెడ్రూమ్ ఏ గ్రామంలో రాలేదు మరి వాళ్ళ పేదవులందరూ కూడా ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు మరి ఇప్పుడు మనకు ఏడు వేల డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి ఇంద్రమ్మ ఇండ్లు వచ్చినాయి మీరు ఎవరు అర్హులు ఉన్నా కానీ అందరు కూడా ఎవరు ఎంతమంది ఉంటే అంతమంది మోపాలలో అందరూ కూడా మీరు ఇల్లు కట్టుకోండి మీరు పునాదులు వేసుకుంటే మీకు అందరు కూడా ఇందురమ్మ ఇల్లు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీని నాది తీసుకుంటాం మీ అర్హులు ఉండాలి అరుగులుండే మీకు జాగా ఉంటే నాలుగు వందల ఫీట్ల వరకు మీరు ఇల్లు ఇంద్రమ్మ ఇల్లు వస్తుంది మీరు అవసరం ఉంటే రెండు లక్షలు మూడు లక్షలు మీరు కలుపుకొని ఏడు వందల ఎనిమిది వందల ఫీట్ల వరకు కూడా రెండు బెడ్రూమ్లు కానీ ఇంకా అవసరం ఉంటుంది ఫౌండేషన్ గట్టి చేసుకుంటే భవిష్యత్తులో మీరు పైన కూడా కట్టుకోవడానికి కూడా మీకు వీలు ఉండేటట్టు మీకు అందరు కూడా గ్రామంలో ఇల్లు లేని వారు ఉండకూడదు ఎవరికైనా ఇల్లు లేదు జాగా లేదంటే ఆ జాగా కూడా త్వరలోనే రెండో ఫేజ్లో రెండో పేస్ట్ రెండు ఒక ఐదు ఆరు నెలల తర్వాత ఇది అందరు కూడా ఇండ్లు ఫస్ట్ జాగా ఉండి కట్టుకుంటే వాళ్ళకి ఇండ్లు ఇస్తాం రెండో పేస్ట్లో ఎవరికైతే జాగా లేదో వాళ్ళకు కూడా అవసరం ఉంటే డెబ్బై ఐదు గజాలు వాళ్ళకి కొనిచ్చి వాళ్ళకు ఇల్లు కట్టిస్తాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం మేము వచ్చి పదిహేను నెలలు అయినా ఆగాల ఒక ఆరు నెలలు కూడా ఇస్తున్నాం అందరు కూడా మేము రేషన్ కార్డులు ఇప్పిస్తాం ఇలా సన్న బియ్యం ఇస్తా ఉన్నాం మీకు ఆర్టీసీ బస్సు ఫ్రీ చేసినాము అదేవిధంగా పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ ఫ్రీ చేసినాము రెండు వందల కరెంటు యూనిట్లు ఫ్రీ చేసినాము ఇలా సిలిండర్ ఐదు వందలకే ఇస్తున్నాము అన్నీ కూడా చేస్తాం ఇవాళ మహిళా సంఘాలందరూ కూడా ఒక్కొక్క మహిళా సంఘంకు పది ఒక్కొక్క మహిళా సంఘంకు మరి భిత్లేని రుణాలు ఇచ్చి మొత్తం కూడా ప్రతి మహిళను ప్రతి సంఘానికి పోటీసరం చేయాలని చెప్పి ఇలా లక్ష కోట్ల రుణాలతోని మహిళా సంఘాలకు మనము అన్ని విధాలు ఆదుకుంటా ఉన్నాం కోటి మంది మహిళలను కోటిషన్లు చేయాలా అని ఒక లక్ష కోట్లతో మరి ప్రతి సంవత్సరము ఇరవై వేల రూపాయలు బ్యాంక్ ఇరవై కో ఇరవై వేల కోట్ల రూపాయలు లోన్ ఇప్పిస్తూ ఉన్నాం మీకు ఇవాళ అన్ని రంగాలలో మన తెలంగాణ ముందుకు పోతా ఉంది ఇక్కడ రైతులు కూడా ఉన్నారు గోపాల్ అంటేనే రైతులు మరి రైతులందరికీ కూడా రాబోయే రెండు సంవత్సరాలలో మనకి ప్రాణత కూడా కంప్లీట్ కాబోతుంది దానికి కూడా పంట పొలాలకు నీళ్ళు ఇస్తాం ఇవాళ మీరు అందరు కూడా పంటలు కోతకు వచ్చినాయి మీకు అందరు కూడా సన్నబడ్లు పెట్టి అందరు కూడా ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అయితే రైతు రుణమాఫీ చాలా పట్టుకో ఇరవై ఐదు లక్షల మంది రైతులకు అయింది ఇంకొక పది లక్షల మంది కాలేదు దాని గురించి ప్రభుత్వం కూడా ఆలోచిస్తూ ఉంది ఎట్లా చేద్దాం అన్నది మీకు అందరు కూడా తెలుసు ఇవాళ మరి పది ఏండ్లు పాలించే కేసీఆర్ ఈ పద కోటలు ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి మోడీ వీళ్ళందరూ మోడీ భక్తులు పేరేమో శ్రీరాముంది ఉంది మేము శ్రీరామ భక్తులం వీళ్ళంతా మోడీ భక్తులు గుజరాత్ వాళ్ళ భక్తులు గుజరాత్ గులాం గారి మరి ఇప్పుడు మేము మేము రామభక్తులం ప్రతి హిందూ రామభక్తులే ఎవరికి హక్కు లేదు కాదా ఇవాళ మే పదకొండేళ్ళ నుండి ఏం చేశారు చెప్పబడి ఇక్కడ గెలిచినటువంటి ఎంపీ ఏమైనా ఒకసారి ఏమైనా మోపాలకు మంచి సే చూసిందా మరి వాళ్ళ మాట్లాడడానికి అధికారం లేదు వాళ్ళకు ఇవాళ టిఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే మొదటి ఎంపీ ఎలక్షన్లలో ఒకటే పనిచేసారు ఎమ్మె పని చేశారు ఇలా రాబోయే కాలం కూడా పనిచేస్తారు వాళ్ళని పెద్ద పట్టించుకునే అవసరం లేదు ఈ గుజరాత్ గులాంలను మనం ఖచ్చితంగా మోపాల గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్తా ఉన్నా ఇంతమంది ముందు మేము వచ్చినాక నేను గత పదేళ్లలో మోపాల గ్రామానికి ఎంత వచ్చింది నేను పదిహేను వచ్చినాక పదిహేను నెలల్లో ఎంత మోపాల గ్రామం డెవలప్మెంట్ అయిందో చర్చ గ్రామం ఎవరికైనా దమ్ముంటాయి అది కాదు కానీ ఏదో విమర్శించడం కాదు ఇలా తప్పకుండా ఇదే కాదు ఇంకా మూడున్నర ఏళ్ళు కాకుండా మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుంది పదిహేను ఏళ్ళు మేమే ఉంటాం ఖచ్చితంగా